మీరు ఫుడ్ డెలివరీ చేసే రోబోని ఎప్పుడైనా చూసారా? మేము లాస్ట్ వీక్ bowelling కి వెళ్ళాము. bowelling కి వెళ్ళినప్పుడు మేము ఫుడ్ ఆర్డర్ చేసాము. అప్పుడు వాళ్ళు ఫుడ్ని మనకి ఈ రోబోలో పెట్టి ఒక్కొక్క టేబుల్ దగ్గరికి మనకి వాళ్ళే ఫుడ్ ఇట్లా రోబో ద్వారా సెండ్ చేస్తున్నారు. మాది వచ్చేసి బీ ట్వంటీ వన్ టేబుల్ అనమాట. మా టేబుల్ దగ్గరికి మేము ఏం ఫుడ్ ఆర్డర్ చేసామో ఆ ఫుడ్ని ఆ రోబోలో పెట్టి తీసుకొచ్చేసింది. అప్పుడు మేము ఆ రోబోని చూడడానికి షాక్ అయ్యాము. మా పాప ఆ రోబో రాగానే ఏ సర్ప్రైజ్ అయిపోయి అసలు ఏంటి ఈ రోబో ఎలా ఉందని చూడడానికి వెళ్ళింది. ఇది మా బీ ట్వంటీ వన్ టేబుల్ దగ్గర మేము పిజ్జా అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అలా ఆర్డర్ ఇచ్చాము కిడ్స్కి. మా హస్బెండ్ ఫుడ్ పిక్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోయి అది వెళ్ళేటప్పుడు thank you bye అని చెప్పింది. మాకు ఈ సర్వీస్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఈజీగా ఫాస్ట్గా సర్వీస్ చేశారు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని like చేయండి, share చేయండి friends. Bye, take care everyone. We will meet in the next video. Bye friends.